నిజామాబాద్ పర్యటనలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పలు ప్రశ్నలు సంధించారు. రేవంత్ రెడ్డి సర్కార్ ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలకు ఏటీఎంగా మారిందని ఆరోపణలు చేశారని, మరి కేంద్ర మంత్రిగా ఎందుకు విచారణకు ఆదేశించడం లేదని ప్రశ్నించారు. అత్యున్నత దర్యాప్తు సంస్థలైన సీబీఐ, ఈడీతో కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతిపై విచారణ జరపడానికి ఏం అడ్డు వస్తోందని నిలదీశారు. కుమ్మక్కు రాజకీయాల వల్లే రేవంత్ రెడ్డిని వెనకేసుకొస్తున్నారనే విమర్శలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో ప్రధాని మోదీ ఆర్ఆర్ ట్యాక్స్ అని ఆరోపణలు చేశారని, మరి ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని కేటీఆర్ అన్నారు. ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులున్నా రాష్ట్రంలోని ఒక్క ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు నెలల క్రితం ఆర్భాటంగా పసుపు బోర్డు ప్రకటించి కనీసం సొంత భవనం లేకుండా అద్దె కొంపలో అమిత్ షా ప్రారంభించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి విమర్శించారు.
ప్రభుత్వాలు పట్టించుకోక పాపం దిగజారిపోయినాడు మా రైతు. మొన్న లేటెస్ట్ సీజన్లో డెబ్బై శాతం పసుపు ఎనిమిది వేలు పదివేల రూపాయలకు క్వింటాల్కు అమ్మాల్సి వచ్చింది రైతులు. ఎవ్వరు కూడా జోక్యం చేసుకోలే. పసుపు బోర్డు ఏర్పాటైనాకనే ఎనిమిది వేలు పదివేలకు అమ్మిర్రు. రెండోసారి అమిత్ షా గారితోటి మళ్ళీ బోర్డు కార్యాలయం ప్రారంభం అని చెప్పి ఒక ప్రోగ్రాం తీసుకొని ఏదో చేసినట్టు పసుపు రైతులకు ఇవాళ ఒక మోసం డ్రామా. ఎవ్వరు మమ్మల్ని పిలవలే. మొదటి కార్యాలయం షిఫ్ట్ చేసి ఇప్పుడు రెండో కార్యాలయానికి వస్తున్నారు. పసుపు బోర్డు పసుపు రైతుల కోసం ఏం చేసిర్రా వీళ్ళు అని అంటే కిరాయి బిల్డింగ్ లో కార్యాలయానికి ఓపెనింగ్ చేయడానికి అమిత్ షా గారు వచ్చారు. కేసీఆర్ కట్టించినటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసే వాళ్ళకి దిక్కైంది వాళ్ళ బోర్డు.